ప్రపంచంలో ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు భయంకర భ్రష్టత్వం. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ పది సంతకాలు పెట్టాడు. ఆ పది సంతకాల్లో ఏంటి తెలుసా మీకు? కళ్ళు తిరుగుతుంది దెబ్బకి. అదే పాపం. మొదట భ్రష్టత్వం.
సంభవించి
ఏంటి భ్రష్టత్వం బాబురావు గారు? నాన్న చెల్లెమ్మ విను, నీ ఇంటి పక్క వచ్చింది, ఇప్పుడు నా ఇంటి పక్క వచ్చింది, ఇండియా కూడా వచ్చింది. అడేం పెట్టాడు జో బైడెన్ గారు అమెరికా అధ్యక్షుడు? నెంబర్ వన్ సంతకం గే మ్యారేజెస్. అంటే ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. అసలు ఏ కాలం అంటారు దీన్ని? పోయే కాలం అనండి ఒకసారి. పోయే కాలంలో ఉన్నాం సార్ మనమందరం. మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవటం, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవడం అండి చండాలంగా. రెండో సంతకం రైట్ టు కిల్ యాక్ట్. ఇదేంటంటే నువ్వు ఎలా గర్భం ధరిస్తావో మాకు తెలియదు, ఆడపడుచు. నీ గర్భంలో పెరుగుతున్నటువంటి బేబీ పాప బాబు నువ్వే చంపుకునే హక్కు ఇంకా ఎక్కువైపోతుంది పాపం. మూడో సంతకం ఏంటంటే సండేలా, క్లైమేట్ సండే అంటారు. ఫ్రాన్స్తో ఒప్పందం చేశారు. ఇదేంటంటే అబాయ్ ఆదివారం చర్చిలకి ఎవరు వెళ్ళబాకంటారా? Sunday, Sunday, S U N sun, D A Y day, Sunday, sun అంటే సూర్యుడు. ఆదివారం పొద్దున్న లేచి సన్కు దండం పెట్టండి. మీరేం పొద్దున్న ఆదివారం చర్చికి వెళ్ళబాకండి, సండే సన్ డే సన్కు సన్కు దండం పెట్టి ఈ క్యారీ బ్యాగులు వీధులను ఊడ్చుకొని ఇంట్లో పడుకోండి. ఈ పాయింట్లను బట్టి మన సుప్రీంకోర్టు, ఇండియన్ సుప్రీంకోర్టు ఏం తీర్పు వచ్చింది తెలుసా? న్యూస్ యేసు ప్రభు రాకడ న్యూస్ అంతా వచ్చేస్తుందండి యూట్యూబ్లో, సెల్ ఫోన్లో నీ రాకడ గుర్తులు వచ్చేస్తున్నాయి. ఈటీవీ ఆన్ టీవీ ఆన్ చేస్తే రాకడ గుర్తులు వస్తున్నాయి. ఏం చెప్పాడు తెలుసా? The Supreme Court of India have announced this thing. ఏం చెప్పింది తెలుసా? వ్యభిచారము నేరము కాదు, అదొక వృత్తి, వాళ్ళని చేసుకునివ్వండి. అవుట్. ఇంకోటి ఏం తీర్పిచ్చింది తెలుసా? ఒక ఆడపడుచుకి భర్తతో సంసారం చేస్తున్న ఆడపడుచు కంట ఆ భర్తతో సంసారం చేస్తూనే శారీరకంగా భర్తతో కలిసి ఇష్టం లేకపోతే ఇంకొకటితో వెళ్ళి రోజు కలవచ్చంట. అప్పుడు సుప్రీంకోర్టు వచ్చి ఏం తీర్పిచ్చిందంటే ఆమె ఇష్టం అండి, ఆమె ఆమె ఆలోచన ఆమె ఇష్టం అండి, చేసిస్తాను. ఏంటండి ఇది? చదువు మళ్ళీ చూపిస్తున్నప్పుడు మీకు.
మొదట భ్రష్టత్వము సంభవించి.
అదుగో భ్రష్టత్వం వచ్చేసింది ప్రపంచం.